అవిసె గింజలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. అధిక బరువును తగ్గించుకోవటానికి అవిసె గింజల్ని ఆహారంలో భాగం చేసుకుంటారు చాలామంది. ఇందులోని ఒమేగా ఫ్యాటీ ఆమ్లాలు, అధిక ఫైబర్లు శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. అంతేకాదు, ఈ ఒమేగా ఫ్యాటీ ఆమ్లాలు చర్మం, జుట్టు కుదుళ్ల ఆరోగ్యానికి మేలు చేసే కొలాజెన్ ఉత్పత్తికి తోడ్పడతాయి. అవిసె గింజలను హెయిర్ ప్యాక్గా వేసుకుంటే జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. అందుకు ఒక కప్పు అవిసె గింజలు తీసుకుని వాటికి ఆరు కప్పుల నీరు చేర్చి బాగా మరిగించాలి. నీళ్లు సగానికి రాగానే స్టవ్ మీద నుంచి దించి చల్లారనివ్వాలి. అప్పుడు ఆ నీరు జల్లులా తయారవుతుంది. ఇప్పుడు ఒక పల్చటి శుభ్రమైన క్లాత్ తీసుకుని జల్ నుంచి అవిసె గింజలను వడగొట్టాలి. ఇలా వడగట్టిన జల్కి ఐదు స్పూన్ల కొబ్బరి నూనెను చేర్చాలి. ఇప్పుడు కొబ్బరి నూనె కలిపిన ఈ జెల్ హెయిర్కి పట్టించాలి. ఈ హెయిర్ ప్యాక్ వేసుకునే ముందు జుట్టు శుభ్రంగా పొడిగా ఉండాలి. జుట్టుని సన్నని పాయలుగా విడదీస్తూ హెయిర్ ప్యాక్ కోసం తయారు చేసుకున్న జెల్ని కుదుళ్ల నుంచి వెంట్రుకల చివరి వరకు పట్టించాలి. నెమ్మదిగా మునివేళ్లతో ఒక పది నిమిషాల పాటు కుదుళ్లను మసాజ్ చేసి గంట పాటు ఆరనివ్వాలి. ఆ తర్వాత గాఢత తక్కువగా ఉండే షాంపూతో జుట్టును శుభ్రం చేసుకోవాలి. ఈ హెయిర్ ప్యాక్ జుట్టు పెరగటానికి తోడ్పడటమే కాకుండా హెయిర్ కండిషనర్గానూ ఉపయోగపడుతుంది. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఇది వైద్య చికిత్సకు ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు.